పశ్చిమ నియోజకవర్గంలో కాళేశ్వర మార్కెట్, ఫ్లవర్ మార్కెట్ రెండు కూడా ఉదయాన్నే ఈ
పైకెత్తన్నా, పైకెత్తన్నా అన్నా, కొంచెం పైకెత్తి.
కూరగాయల వ్యాపారం చేసిన వాళ్ళని, పూల వ్యాపారం చేసిన వాళ్ళని కూడా కలవడం జరిగింది. ఇక్కడ వ్యాపారం చేసిన వాళ్ళకి చిరు సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు మౌ మౌలిక సదుపాయాలు చాలా తక్కువగా ఉన్నాయి. వాళ్ళకి బాత్రూములు కానీ, నీటి సమస్య కానీ ఇవన్నీ ఉన్నాయి. అవి కొంచెం శుభ్రంగా కావాలని అడిగారు. అన్నిటికంటే ఎక్కువ సంతోషకరమైనది ఏంటంటే, ముఠా కార్మికులను అడిగితే ఇక్కడ చేసుకునే వ్యాపారస్తులను మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు. వ్యాపారస్తుల దగ్గర సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలను కనుక పరిష్కరిస్తే మేము సంతోషంగా ఉంటాం అని చెప్పడం కూడా జరిగింది. అది చాలా సంతోషకరం. అది అంటే ఒక మంచి వాతావరణంలో వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు. చిన్న వ్యాపారం అయినప్పటికి కూడా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఈ గత ఐదు సంవత్సరాల్లో ఉన్న సమస్యలు కూడా అక్కడైతే ముప్పై మూడు పర్సెంట్ దాటి ఇంక్రీజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి అదొకటి అడిగారు. వ్యాపారస్తులందరికీ కూడా దండుగా ఉండి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి రకమైన సమస్యలు రాకుండా, ఈ లోగడ ఎట్లాగైతే చిన్నదానికి పెద్దదానికి డబ్బులు, కరప్షను ఇవన్నీ ఎక్కువైనాయి అన్నారు. అవి కాకుండా మేము గట్టిగా వాళ్ళకి అండగా నిలబడతాం. ఒకవేళ ఈ మార్కెట్ని అటు ఇటు జరిపి ఇంకా బాగా కట్టాలి.